Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుమార్ యాదవ్ జన్మదిన వేడుక ఎల్బీ నగర్ యాదగిరి లక్ష్మీ నరసింహ హోటల్లో మురళీకృష్ణ ఆధ్వర్యంలో తన ప్రియమైన స్నేహితుల మధ్య ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బేగంపేట మధు, ముదిరాజ్ మరియు రాజు యాదవ్ మరియు సమ్మయ్య ఎలియాస్ సంపత్ స్టేట్ ఛాంపియన్ మరియు అమ్ములు, సుమలత, చిట్టి, మధు, కేఆర్జీ రమేష్, బేగంపేట జ్యోతి, పిఎన్టీ కాలనీ అంజలి తదితరులు పాల్గొన్నారు.
అందరూ గ్రూప్ ఫోటో వస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి చూడండి. Happy birthday to you Kumar తమ్ముడు. Wish you many many happy returns of the day.
Hello,
పట్టుకో ఏమన్నా.
దయచేసి ఆడి ఆడి అందరు కొద్దిగా అలసినట్లున్నారు. సో లంచ్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ రండి.
పెట్టు, తినబెట్టు.
కిందికి జరగండి. పెట్టిన వాళ్ళు కిందికి జరగండి. ఇక్కడ రానా. పెట్టిన వాళ్ళు కిందికి జరగండి.
ఏ తినబెట్టు. తినబెట్టు, నోట్లో కూర్చో. రైట్.
అందరూ లంచ్కి బ్రేక్ తీసుకోండి. మీరు ఫాస్ట్గా తింటే ఫాస్ట్గా ఆకలేస్తుంది.
ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఇంకా కూడా ఇంకా 100 సంవత్సరాలు కూడా ఇట్లనే చేసుకోవాలి పాపం మంచిగా. ఎందుకంటే బందోబస్తుగా తిరుగుతాడు పిల్లోడు, మంచి పిల్లోడు. ఎందుకంటే ఈవెంట్ కూడా అందరు కూడా మంచి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ముషీరాబాద్ కుమార్ యాదవ్ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈవెంట్ జరిగింది. ఈవెంట్లలో మన కుమార్ అన్న అది ఈరోజు బర్త్డే, దానికి సెలబ్రేషన్ చేస్తున్నాం. మన అన్న మేకల నరసింహన్న, మన నరసింహన్న వచ్చిండు. ఈరోజు మన ముషీరాబాద్ కుమార్ అనేది బర్త్డేకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మనం.
తినవని.
బషీరాబాద్ కుమార్ యాదవ్ అన్న బర్త్డేకి వచ్చినాం. ఫుల్ సెలబ్రేషన్లు ఉన్నాం. సెలబ్రేషన్లో మన నరసింహన్న, గంగారాం మామ, ఇంకా ఫ్రెండ్స్ చాలా మంది వచ్చినాం. హ్యాపీగా జరిగింది, చాలా పెద్ద ఎత్తున జరిగింది. చాలా మంది వచ్చారు అన్న సెలబ్రేషన్కి. విష్ హ్యాపీ బర్త్డే అన్న. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సెలబ్రేషన్ గంగారాం అన్న, మేకల్ నరసింహన్న ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తాం. హ్యాపీ బర్త్డే కుమార్ యాదవ్ అన్న.
ధన్యవాదములు. చాలా మంచిగా గ్రాండ్గా జరిగింది ఈవెంట్. అన్నా చెల్లెల ఈవెంట్ వచ్చేసి చాలా బాగుంది.
నాకు టిక్ టాక్ అప్పటి నుంచి మేము ఎక్కడెక్కడో పుట్టి పెరిగి ఇలాంటి పెద్దవారు, మా అన్న లాంటి వారు టిక్ టాక్ నుంచి 5 ఇయర్స్ పరిచయము. కానీ ఎక్కడ కనబడ్డా ప్రేమతో పలకరిస్తారు. వీళ్ళంతా నాకు టిక్ టాక్, ఫేస్బుక్లో, మోజాప్లో అందరు పరిచయం అయ్యారు.
వచ్చేసి కొంచెం ఇటు
ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ జరిగింది. ఆ బర్త్డే సెలబ్రేషన్ వచ్చి కుమార్ యాదవ్ ఇది. అయితే
మేము అందరం వస్తున్నాం లేదా?
చిన్నగా ఒక చిన్న మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నా. మేము ఎక్కడెక్కడ పుట్టి పెరిగి ఇక్కడే కలుసుకున్నాం. టిక్టాక్కు వందనాలమ్మో మా అన్నలు, టిక్టాక్కు వందనాలమ్మో మా అక్కలు. చిన్నారి తమ్ముడాని ఆదరించి
మార్నింగ్ అందరికీ. సో ఇన్స్టాగ్రామ్ ఈ మధ్య ఎంత వైరల్ అవుతుందో మీ అందరికీ తెలుసు. మరి దాంట్లో పెద్దవాళ్ళే కాదు, మనసున్న మహారాజులు వీళ్ళందరూ కూడా. సో ఇలాంటి ఒక మంచి ఒకేషన్ కి బంగారు బాబు గారు కూడా మనతో పాటు ఉన్నారు. సో ఒకసారి వారిని అడుగుదాం వారి స్పందన ఏంటో, ఎలా అనిపిస్తుంది?
అందరూ ఎక్కువ చేస్తున్నారు.
చూసారా అండి, చూస్తూ ఉండండి. మరి మోజ్ మస్తీ ఇన్స్టాగ్రామ్, బ్యూటిఫుల్ పీపుల్, బంగారు మనుషులు, మట్టిలో మాణిక్యాలు. మీ రజని యాంకర్.
అన్నా చెల్లెల ఈవెంట్ ఇక్కడ నా బర్త్డే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా ఉంది అందరికీ. Thank you so much.
ఇలాంటి విశేష
మాది పరిగి. ఇప్పటికీ నాలుగోసారి ఈవెంట్ కావడము. అన్నా చెల్లెలు ఈవెంట్ చాలా బాగా జరిగింది. మరీ మరీ భోజనాలు అన్ని మంచిగా పెట్టింది అంజలి.
కుమార్ తమ్ముడు పుట్టినరోజు ఉంది. తమ్ముడు పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ చిట్టక్క నా తరఫున, మన అన్న చెల్లెల గ్రూప్ తరఫున తెలియజేస్తూ, నువ్వు ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా నవ్వుతూ ఉండాలని నా భగవంతుని ప్రార్థిస్తూ మీ చిట్టక్క. హ్యాపీ బర్త్డే టు you తమ్ముడు.
SNM TV ఛానల్కి ఇక్కడికి వచ్చారు. ఓన్లీ అన్నా చెల్లెల ఈవెంట్.